కాటాకు వెళ్ళే దారిలో మనకి లెఫ్ట్ సైడ్ టైర్లు అన్నీ పాత టైర్లు బండలు బండలుగా అయితే చుట్టి ఇలా పెట్టేశారనమాట. ఇవన్నీ బయట దేశం నుంచి వస్తున్నాయంటే తెలియదు కానీ మొత్తానికి మళ్ళీ ఇక్కడ నుండి లోడింగ్ తీసుకొని మళ్ళీ హైదరాబాదు, తమిళనాడు చాలా చోట్లకి లోడ్ తీసుకుని అయితే వెళ్తూ ఉంటారని అయితే చెప్పారు. పాత టైర్లే కదా, అవి ఏం చేస్తారని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఆ టైర్లు అన్నీ తీసుకొని తారు తీస్తారు. అలాగే టైర్ల కంపెనీ, కొత్త టైర్లు తయారయ్యే కంపెనీకి వెళ్ళి మళ్ళీ దాన్ని కరిగించి కొత్త టైర్లు తీయడము అలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది అనమాట. అందుకే పాత టైర్లు తీసుకుని వెళ్తూ ఉంటారు.
హాయ్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు 10:30 అయితే అవుతా ఉంది. ఇక్కడ నుండి మనం లోడింగ్కి వచ్చేసి పూనా నుండి నగర్కి వెళ్ళే దారిలో సిరూరు అని అయితే వచ్చేస్తుంది అనమాట. సిరూరు నుండి మనకి అక్కడ ఉల్లిపాయ లోడింగ్ చెన్నైకి అయితే పెట్టేసుకున్నాం. ఇక్కడ నుండి మనం అక్కడ సిరూరు ఏదైతే ఉందో అక్కడికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ నుండి కరెక్ట్గా మనకి 170 కిలోమీటర్లు అయితే వచ్చేస్తుంది. మనకి ముంబై నుండే లోడ్ అయితే ఉండేది, కాకపోతే కొద్దిగా కిరాయిలు తక్కువ ఉంటుందని చెప్పి మనం అక్కడికైతే వెళ్ళడం జరుగుతూ ఉంది. మనం ఇక్కడ నుండి జర్నీ స్టార్ట్ చేసుకుని బయలుదేరిపోదాం.
లోపల నుంచి బయటకైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుండి మనకి ఎక్స్ప్రెస్ హైవే కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఎక్స్ప్రెస్ హైవే అయితే వచ్చేస్తుంది. ఇక్కడ నుండి మనకి కరెక్ట్గా ఒక 15 కిలోమీటర్లు అయితే ఉంటుంది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్స్ప్రెస్ హైవే ఎక్కేమనుకో ఇంకే ఇబ్బంది అయితే ఉండదు. ఎక్స్ప్రెస్ హైవే ఎక్కేదానికి వచ్చేసి మనం కింద ఎక్స్ప్రెస్ హైవే వెళ్ళిపోయింది, బ్రిడ్జ్ ఎక్కి దాటేసాం. దాటిన తర్వాత మనం ఎక్స్ప్రెస్ హైవే వెళ్ళాలంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ కట్ చేసుకుని ఇక్కడ డౌన్ అయితే దిగుతూ ఉన్నాం. ఇంకా మనకి ముందు కూడా చూడొచ్చు మీరు కూడా, ఎక్స్ప్రెస్ హైవే అయితే కనిపించింది అనమాట. మొత్తం ఇంకా ఎక్స్ప్రెస్ హైవే ఇందులో వచ్చేసి ఇంకా చెప్పాను కదా, ఇంత పెద్ద లైన్లోన ఎవరి లైన్ వాళ్ళు వెళ్తూ ఉండాలి. కాకపోతే మనం మిడిల్లో వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు స్టార్టింగే మనకు వచ్చేసి టన్నెల్ అయితే వచ్చేసింది చూడండి. ఇంకా మనం లోనివల అక్కడికి వెళ్ళేంత వరకు టన్నెల్ మరి రెండో మూడో టచ్ అవుతుంది. ముందుగా మనం టన్నెల్లో అయితే వెళ్తూ ఉన్నాం. ఫస్ట్ టన్నెల్లో కింద కనిపించేదంతా ఖండాల ఊరు చూడండి, ఎంత చిన్నగా కనిపిస్తూ ఉంది. ఘాట్ స్టార్ట్ అయ్యి చాలాసేపు అయితే అయింది, అందుకే మనకి కండాలు అంత చిన్నగా కనిపించింది అనమాట లెఫ్ట్ సైడ్. ఇక మనం అప్ ఎక్కుతా ఉన్నాం, చూడొచ్చు మీరు కూడా. ఘాట్ పైన ఇప్పుడు వచ్చేసి రోడ్డు చాలా క్లియర్గా అయితే ఉంది. ఒక్కోసారి మనకి ఇది కూడా ట్రాఫిక్ జామ్ అయిందనుకో, ఏమన్నా బండ్లు రిపేర్ వచ్చి ఇలా సైడ్లో ఎలాగ ఆగి ఉన్నాయో చూడండి. అలా మిడిల్లో ఎక్కేటప్పుడు ఆగిపోయిందనుకో అప్పుడు ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అవుతూ ఉంటుంది. ఇంకా అందుకే చాలా జాగ్రత్తగా చూసుకుని అయితే వెళ్తూ ఉండాలి ఈ ఘాట్లో వచ్చేసి. అందులో మన బండి ఎంటీ బండి కదా, అందుకే చాలా స్పీడ్గా మనం తొందరగా అయితే వెళ్తూ ఉన్నాం. అదే మనం ఇక్కడే ముంబై నుండి లోడ్ తీసుకుని వెళ్ళింటే మన బండి కూడా ఇక్కడ లోడ్ బండ్లు ఎలా అయితే వెళ్తున్నదో చిన్నగా మనం కూడా లెఫ్ట్ సైడ్ పెట్టేసుకొని చిన్నగా ఆ లైన్లో అయితే వెళ్తూ ఉండేవాళ్ళం. ఇక ఎంటీ బండి కాబట్టి మనకి ఏ ఇబ్బంది అయితే లేదు. ఇంకా సెంట్రల్ లైన్ను ఖాయం చేసుకుని అయితే వెళ్తూ ఉన్నాం స్ట్రైట్గా. ఒకసారి ఇది ఘాట్ వచ్చేసి ఎక్కేటప్పుడు మనం శనివారం రోజు అట్లా ఏమైనా వచ్చినామనుకో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ శనివారం రోజు చాలామందికి ఇంక సండే రోజు లీవ్లు ఉంటాయి కాబట్టి పూనా ఏరియాలో కానీ చుట్టుపక్కల అక్కడిక్కడ వెళ్ళే వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. అప్పుడు మనకి ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అవుతుంది, చాలా టైం కూడా పట్టేసుకుంటుంది అనమాట. ఇప్పుడు కూడా మనకి లైట్గా ట్రాఫిక్ జామ్ అయితే అయింది. మరి ఎంతసేపు క్లియర్ అవుతుందో తెలియదు. మొత్తానికి నిదానంగా ఈ ఘాట్లో వెనకాల వెనకాల అయితే వెళ్తూ ఉన్నాం. చూడొచ్చు మీరు కూడా ఎంత ట్రాఫిక్ జామ్ అయిందో చూడండి. రైట్ సైడ్ వచ్చే బండ్లకి లైన్ క్లియర్గా అయితే ఉంది కాబట్టి ఫుల్ స్పీడ్లో డౌన్లో అయితే దిగుతూ ఉన్నాయి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే కనిపిస్తుంది కదా టోచన్ బండి అయితే చూడండి, ఇక్కడ సైడ్లో అయితే ఆపేసుకున్నారు. ఇంకా వీళ్ళకి వచ్చేసి ఎక్కడన్నా మనం ఘాట్ ఎక్కేటప్పుడు సెంటర్లో ఏదన్నా బండి ట్రబుల్ వచ్చి బండి ఆగినప్పుడు ట్రాఫిక్ జామ్ అయి ఉంటుంది కదా, అప్పుడు పోలీస్ వాళ్ళు వచ్చేసి వీళ్ళకి కాల్ చేస్తారు. ఆ మధ్యలో ఏదైతే బండి ఆగి ఉంటుందో ఆ బండిని మనకి సైడ్లో లాగిపిచ్చేసుకుని సైడ్లో పెట్టేసి ట్రాఫిక్ క్లియర్ అయితే చేసేస్తూ ఉంటారనమాట. అందుకే టోచన్లు కూడా కొండపైన కూడా చాలా ఉంటాయి, మెకానిక్లు కూడా ఉంటారు వీళ్ళు ఇక్కడ. ఇంకా వాళ్ళు పోలీసు వాళ్ళే కాల్ చేసి పిలిపించి మన బండి ఎక్కడన్నా సైడ్ అయితే పెట్టించేటట్లుగా అయితే చేసేసి ట్రాఫిక్ క్లియర్ అయితే చేస్తూ ఉంటారు. మనకి ఇంకొక టన్నెల్ కూడా కనిపించింది చూడండి, టన్నెల్ లోపలైతే ఇలా ఉంది మొత్తానికి. ముందు ఇక్కడ కనిపించే సర్కిల్ వచ్చేసి షికారీపూర్. ఇక్కడ నుండి లెఫ్ట్ కట్ చేసుకుని వెళ్తే అహ్మద్ నగర్ వెళ్తుంది, రైట్ సైడ్ కట్ చేసుకుని వెళ్ళిపోతే పూణే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మనం లెఫ్ట్ సైడ్ కట్ చేసేసుకుని వెళ్ళిపోవాలి. ఇక్కడ నుండి మనకి కరెక్ట్గా ఒక 30 కిలోమీటర్లు అయితే లోడింగ్ పాయింట్ అయితే ఉంటుంది అనమాట. టైం వచ్చేసి కరెక్ట్గా మనకి 3 అయితే అవుతూ ఉంది.
Hi friends, good morning. ఇక్కడ వచ్చేసి కనిపిస్తున్నాయి కదా బండ్లు, ఇవన్నీ తాడపత్రి డోనా ఏరియా బండ్లు అనమాట. మనం వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్గా సిరూరులో అయితే ఉన్నాం. మన బండి నిన్న వచ్చింది, నిన్న లోడ్ ఏం కాలేదు, నిన్నంతా ఆల్ట్ అయిపోయింది. ఆ తర్వాత మనం ఇక్కడ లోడింగ్ అయితే సెట్ అయిందనమాట. ఇక్కడ నుండి మనం నగర్ దగ్గర వాంబూరి అని అయితే చెప్పారనమాట. లోడింగ్ పాయింట్కి అయితే వెళ్తా ఉన్నాం. ఇక్కడ బంక్ అయితే కనిపిస్తుంది కదా, మనము నిన్నంతా ఈ బంక్లో అయితే బండి అయితే పెట్టేసుకున్నాం. ఈ బంక్లో మొత్తం పార్కింగ్ కూడా ఉంటుంది. ఈ బండి మళ్ళీ లోడింగ్ వెళ్ళేటప్పుడు ఈ బంకులో కంపల్సరీ 5,000 లేదా 10,000 అన్న డీజిల్ వేసుకుని లోడింగ్ అయితే వెళ్ళాలి. డీజిల్ మనం వచ్చేటప్పుడు బీజాపూర్లో డీజిల్ అయితే ఫుల్ చేయించుకున్నాం. మళ్ళీ అక్కడ నుండి ఇక్కడ దాకా 705 కిలోమీటర్లు ఎంత అయిందనమాట. మళ్ళీ డీజిల్ ఎంత పడుతుందో ఏంటో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. మహారాష్ట్రలో వచ్చేసి మనకి రేటు 90, 93 పాయింట్లు అయితే ఉంది. ఫుల్ అయిన తర్వాత చూద్దాం మరి ఇక్కడ మళ్ళీ మైలేజ్ ఎంత వచ్చింది అంటే అది కూడా చెక్ చేసుకుందాం. ఫుల్ అయితే చేయించేసుకుందాం ముందు. ఇక్కడ నుండి మనం కరెక్ట్గా ఒక 80 కిలోమీటర్లు లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళాలన్నమాట. మళ్ళీ అదే ఉల్లిపాయలు చెన్నైకి అయితే పెట్టేసుకున్నాం. చూద్దాం మరి అక్కడ వెళ్ళిన తర్వాత ఏంటో పరిస్థితి అనేది.
డీజిల్ అంతా ఫుల్ అయితే చేయించేసాం. ఇంకా ఇక్కడ నుండి మనం ఆ లోడింగ్ పాయింట్ ఎక్కడ ఉందో అక్కడికైతే వెళ్ళిపోదాం. మనకు వచ్చేసి డీజిల్ ఇక్కడ 231 లీటర్లు డీజిల్ అయితే పట్టేసింది. అలాగే మనకి 705 కిలోమీటర్లు అయింది ఇక్కడ దాకా. ఇక 5,000 10,000 వేసుకుందాం అనుకున్నాం. మనకి 5 10,000 వేసుకునేది ఎందుకు, కర్ణాటక ఇక్కడికి ఏముంది ఇంకో ఒక రూపాయి కదా తేడా అని చెప్పేసి ఇక్కడే ఫుల్ అయితే చేయించేసుకున్నాం. మనకి మైలేజ్ వచ్చేసి ఈ ట్రిప్ మళ్ళీ 3 అయితే వచ్చిందనమాట. వచ్చేటప్పుడు 3 వచ్చింది, ఇప్పుడు కూడా 3 వచ్చింది. ఇక్కడ కనిపించేదంతా సిరూరు అనమాట. ఇదే ఊరు, తాలూకానో ఏదో కావాలి, ఇది మొత్తం సిరూరే చూడండి ఇదంతా. సిరూరు ఊరు దాటేసుకొని మళ్ళీ మనకి బైపాస్ రోడ్ అయితే టచ్ అయింది, 4 లైన్. అదే చెప్పాను కదా రాత్రి రైట్ సైడ్ పూణే వెళ్తుంది, లెఫ్ట్ సైడ్ నగర్ వెళ్తుందని. మనం నగర్ రోడ్లో అయితే వెళ్ళాలి. అహ్మద్ నగర్కి అయితే వచ్చేసాం. ఇంకా స్టార్టింగ్ ఇక్కడ బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. ఇది 4 లైన్ హైవే ఏదో ఉందన్నమాట. లెఫ్ట్ సైడ్ షిరిడి వెళ్తుందంట, రైట్ సైడ్ వచ్చేసి మనం ఇది సోలాపూర్ వెళ్ళే రూటు. ఇంకా మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్ కట్ చేసుకుని షిరిడి రోడ్లో మనం లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళాలి. ఇంకా ఈ బ్రిడ్జ్ కింద నుంచి స్ట్రైట్కి వెళ్ళిపోతే అహ్మద్ నగర్ ఊర్లోకి అయితే వెళ్ళిపోతుంది. కాకపోతే ఇప్పుడు నో ఎంట్రీ అవన్నీ ఉంటుంది, మనకి ఊర్లో వెళ్ళే అవసరం అయితే లేదు. ఇంకా లెఫ్ట్ సైడ్ కట్ చేసుకుని ఇదంతా అక్కడ కనిపించేదంతా బైపాస్ రోడ్డు. ఇదంతా 4 లైన్ అయితే కనిపిస్తుంది. మళ్ళీ ఎక్కడ దాకా ఉందో ఏంటో తెలియదు 4 లైన్. ఇంకా ఇక్కడ నుండి వాంబోరి అనే ఊరికైతే వెళ్ళాలి మనం, 30 కిలోమీటర్లు అయితే ఉంటుంది.
నిన్న మన బండికి వచ్చేసి 75% లోడ్ అయితే అయిపోయింది. దాని తర్వాత మనకి ఒక 2 టన్నులు సరుకు అయితే తక్కువ వచ్చిందనమాట, సరుకు అయితే లేదు. ఇక మీరు ఇవాళ లోడ్ అయితే కాదు, ఇక టైం కూడా నైట్ మనం ఇక్కడ మండికి వచ్చినప్పుడు 11:30 అయితే అయిందనమాట. చుట్టుపక్కల పల్లెటూరులోన మనకి 4-5 చోట్లకి వెళ్ళి లోడ్ అయితే చేశారు. నిన్న లోడ్ చేసింది వచ్చేసి చూడొచ్చు మీరు, ఇక్కడ స్టార్టింగ్ నుంచి లాస్ట్ ఎండింగ్ దాకా అయితే లోడ్ అయితే చేశారు. కాకపోతే మనకి 28 టన్ అయితే వచ్చేసింది. మన బండి పాసింగ్ వచ్చేసి 30 టన్నులు కాబట్టి ఇంకా 30 టన్నులు మనం తీసుకెళ్తే మనకు కూడా కరెక్ట్గా కొంత అన్లోడింగ్ లోడింగ్ ఒక 2 టన్నులు కిరాయి పోయినా కూడా
28 టన్ కిరాయి అయితే మనకి చేతికి అందుతుందని చెప్పేసి మిగతా ఒక 2 టన్నులు లోడ్ అయితే ఎత్తేసుకున్నాం. లోడ్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడ నుండి కాటాకైతే వెళ్ళిపోదాం.
బండికి వచ్చేసి మనకి 30 టన్నుల 800 వరకు అయితే వచ్చేస్తుంది అని అయితే చెప్తా ఉన్నాడు. మరి కాటా వేసిన తర్వాత తెలుస్తుంది మనకి టోటల్ వెయిట్.
ఏదో ఇది నిన్నటిది బండి ఇవది కావాలా?
నిన్నటిదా? అదే అదేలే. మనకి టోటల్ వెయిట్ వచ్చేసి మనకి 44 అయితే రావాలి, 44 100. మనం కాటా వేసిన తర్వాత ఎంత వస్తుంది ఏంటనేది అది కూడా చూసుకుందాం.
మాల్ కట్టేసింది, మాల్ కమ్ వచ్చింది అందు అవా.
ఆ? ఆహో, ఆ గాలి మాల్ అంటే సరుకు తక్కువ వచ్చిందనేది అంటున్నావా?
200 किलो कम आता है उधर घटता।
ठीक है, देखेंगे, काटा करे तो मालूम होता ना. हाँ?
ఇప్పుడైతే కంప్లీట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. టైం వచ్చేసి మనకి కరెక్ట్గా ఇప్పుడు 7 అవుతా ఉంది. అంటే మనకి ఇక్కడ పట్టా కట్టేటప్పుడు వీళ్ళు అమాలీలు ఎవరు వచ్చి రారు, అంతే మనమే చూసుకోవాలన్నమాట. అందుకే చాలా లేట్ అయితే అయిపోయింది. ఇంకా మనం కూడా బండి గ్లాసులు అవన్నీ క్లీన్ చేసేసుకొని అంతా తూడ్చుకొని కొద్దిగా నీట్గా పెట్టేసుకొని ఇప్పుడే మనం బయటకు అయితే బయలుదేరేసాం.
30 టన్నుల 800 కేజీలు అయితే వచ్చేసింది మనకు. వచ్చేసి ఇంకా మిగతాది 600 700 షూరిటీ అని చెప్పేసి కట్ చేసేసి మనకి 30 టన్నుల బాడిగ అయితే వచ్చేస్తుంది. మనకి కిరాయి వచ్చేసి ఇక్కడ నుండి కరెక్ట్గా 3500 అయితే రాశాడు. మనకి ఇక్కడ నుండి 1200 కిలోమీటర్లు అయితే చెన్నై అయితే వచ్చేస్తుంది. పర్వాలేదు, కిరాయి అయితే మంచిగానే రాశారు, ఏ ఇబ్బంది అయితే లేదు. ఇంకా మనం ముంబై నుంచి ఎత్తుకొచ్చిన ఆదాయం 31 32కి ఎత్తుకోరావాలా. ఇంకా అక్కడ నుండి ఆ ఘాటు అది ఇది అంతా ఖర్చులు ఎక్కువ. ఇంక ఇది డౌన్లోకి వచ్చాం కాబట్టి ఇంకేదో దేవుంది అయితే పర్వాలేదు. కిరాయి అయితే మంచి కిరాయి అయితే రాశారు. ఒకరోజు ఆల్ట్ అయినా కూడా ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ హమాలీలు వచ్చేసి ఈ ఏరియాలో లోడింగ్ చేసేటప్పుడు అక్కడ తెలుగు మాట్లాడతారు, హిందీ మాట్లాడతారు, మరాఠీ మాట్లాడతారో తెలియదు, కానీ కొద్ది కొద్దిగా తెలుగు అయితే మిక్స్ అయితే ఉందన్నమాట. అంటే చాలా యాసగా అయితే ఉంటుంది. నేను అదే ఆశ్చర్యపోతున్నాను, వాళ్ళు మాట్లాడతాడు బాగా గమనిస్తూ ఉన్నాను. కొద్దిగా తెలుగు కూడా మిక్స్ అయితే ఉంది. ఏం భాష అంటే అసలు అర్థమే కావట్లేదు. ఇక్కడ మనం తెలుగు రాదని చెప్పి వాళ్ళు ఏదైనా తిట్టినా అట్లాంటివి ఏమైనా చేసినా తెలుగు మొత్తం అర్థమవుతుంది. చాలా జాగ్రత్తగా చూసుకుని అయితే మాట్లాడాలి వాళ్ళతోటి. ఇక ముందుగా మనకి హైవే అయితే వచ్చేసింది. ఇక్కడ నుంచి రైట్ కట్ చేసుకుని వెళ్ళిపోతే షిరిడి వచ్చేసి మనకి 60 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇంకా లెఫ్ట్ సైడ్ ఇక్కడ కట్ చేసుకుని వెళ్ళిపోతే అహ్మద్ నగర్ మనకి కరెక్ట్గా 25 కిలోమీటర్లు అయితే ఉంటుంది ఇక్కడ నుండి స్ట్రైట్గా. ముందు ఒక బండి అయితే కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మన ఆంధ్ర బండే, కాకపోతే చిత్తూరు బండి అనమాట. అది కూడా ఉల్లిపాయల లోడ్ తీసుకుని అయితే వెళ్తూ ఉంది. అది వచ్చేసి రాజమండ్రికి లోడ్ అయింది. మన మర్సాంకి నైట్ 11:30 బండి అయితే ఇచ్చేసాను. ఈ బండి వెనక ఫాలో అవుతూ ఉండు నువ్వు అని అయితే చెప్పాను అనమాట. ఎందుకంటే మన మర్సాంకి ఈ లైన్లో దారులు అన్నీ ఏం తెలియదు. ఇంకా ఇక్కడ నుంచి లెఫ్ట్ కట్ చేసుకుంటే హైదరాబాద్ వెళ్తుంది, రైట్కి పోతే మనం అఫ్జల్పూర్, అక్కలకోట, బీజాపూర్ వెళ్ళిపోతుంది. స్ట్రైట్కి కనిపిస్తుంది కదా, అది వచ్చేసి సోలాపూర్ మార్కెట్ యార్డ్ అది వచ్చేసి. ఇంకా మనం రైట్ కట్ చేసుకుని ముందుకైతే వచ్చేసాం. ఇక్కడ నుంచి మనకి నైట్ జర్నీ అయితే కొద్దిగా ఉండదు, ఎందుకంటే ఇక్కడ కొద్దిగా నైట్ జర్నీ అయితే లేదు, అది కూడా చెప్తాం మీకు ముందు. ఇంకా అక్కడ నుండి మన మర్సామే కూర్చున్నాడు అనమాట. ఇప్పుడు కూడా మన మర్సామే డ్రైవింగ్ అయితే చేస్తూ ఉన్నాడు. ఇంకా నేను కూర్చొని సైడ్ అయితే చెప్తా ఉన్నాను. అలాగే ఈ సోలాపూర్ ఊరు దాటిన తర్వాత టోల్గేట్ అయితే వచ్చింది ఇక్కడ. ఈ టోల్గేట్లో వచ్చేసి మనకి ఫాస్టాగ్లో అయితే అమౌంట్ అయితే కట్ కాదు. మనం చేతి నుండి వీళ్ళకి డబ్బులు ఇచ్చిన తర్వాత స్లిప్ అయితే ఇచ్చేస్తారు. ఇచ్చిన తర్వాత
ఇక్కడ నుండి మనకి పోయేదానికి జర్నీ లేదు.
ఈ నుంచి లేదా?
ముందు అంతా దొంగలు కొడతారు అన్నమాట. ఏమైనా బండ్లు జత ఉంటే సరిపోతుంది, బండి ఏమైనా వస్తే వెళ్ళిపోదాం, లేకుంటే లేదు ఈడే ఆపి తెల్లవారుజామున 5ంటికి అయితే లేచిపోదాం.
బండి ఇంకా రెండు సైడ్ పెడదనా మీడే ఉన్నా.
కరెక్ట్ ఉంటుంది కదా.
రోడ్డుకేం లేదు, సైడ్కు ఉంది బండి ఏమే ఈ.
టోల్గేట్ దాటేసి సైడు మనం ఇంకా హైవేలోనే పక్కకైతే పెట్టేసుకున్నాం. ఇక్కడ ట్రాక్టర్లు అలాగే వెనకాల ట్యాంకర్లు కూడా బండిలో ఆపేసుకుని పడుకున్నారు. ఇక మనం ఇక్కడే పెట్టేసుకున్నాం. టైం వచ్చేసి కరెక్ట్గా మనకి 3:30 అయితే అవుతా ఉంది. ఇక్కడ నుండి మనం జర్నీ స్టార్ట్ చేసుకుని వెళ్ళొచ్చు. కాకపోతే ముందు కొద్దిగా రోడ్ అక్కడక్కడ సరిగా అయితే లేదు. అక్కడ బండ్లు స్లో అయినప్పుడు ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే దొంగలు వెనకాల నుండి స్లో అయ్యేటప్పుడు బండి ఎక్కేసి పట్టాలు తీసుకోవడం, లేకుంటే సరుకు పైన కోసేసుకుని ఏదైనా వాళ్ళకి అవసరమైంది తీసుకుని కింద పడేసుకునేది అట్లా చేసేవి జరుగుతూ ఉంటుంది అనమాట. అందుకే ఇక్కడ నుంచి నైట్లో ఎవరు జర్నీ అయితే స్టార్ట్ చేయరు. చూసుకుని అయితే వెళ్దాం మనం కూడా. టోల్గేట్ దగ్గరే కాసేపు ఆగిన తర్వాత ఒక బండి అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఆ బండి వెనకాల మనం కూడా ఫాలో అవుదాం, ఎలాగో నైట్ జర్నీ అవుతుంది కదా అని చెప్పేసి ఇంక నేను కూడా బయలుదేరాను. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఆ బండి వచ్చేసి ఎక్కడో సైడ్ అయితే పెట్టేసుకున్నాడు. ఇంకా నన్ను బ్రేక్ కొట్టే లోపల నేను ఆల్రెడీ ముందుకైతే వచ్చేసాను. సరే ఏదైతే అది అవుతుందని చెప్పేసి ఇలాగే ధైర్యం చేసి ముందుకైతే వచ్చేసాను. చూడండి, మనకి దొంగలు కొడతారు అది ఇది అన్నాను కదా, ఆ రోడ్డు బాగుండే దగ్గర ఏమి ఇబ్బంది అయితే లేదు. ఇలా రోడ్ అయితే చూస్తున్నారు చూడండి, ముందు రోడ్డు ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే బండి స్లో అయిపోతుంది. స్లో అయినప్పుడు వెనకాల మన బండి ఎక్కేసి పట్టాలు తీసుకోవడం కానీ సంచులు కోసుకోవడం కానీ అలా జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి బైకులు కూడా వేసుకొస్తారు ఈ దొంగ వాళ్ళు. అలాగే కార్లు బైకులు చెప్పేదానికి రాదు, దేంట్లో వస్తారో ఏంటో తెలియదు. మొత్తానికి నేను ముందుకైతే అలాగే వచ్చేసాను. నేను కూడా నిలబడేవాడిని, కాకపోతే ఆ బండి అక్కడక్కడ ఆపితే నిలబడి మాట్లాడుకుని వెళ్దామని అయితే వెళ్ళాను. కాకపోతే ఇంకా నేను బ్రేక్ కొట్టే లోపల బండి చాలా ముందుకైతే వచ్చేసింది. ఆ బండి సైడ్ పోయినప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా మనకి 4:30 అయితే అవుతా ఉంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయిందనుకో, ఇంకా తర్వాత జనాలు రోడ్ల మీద కూడా తిరుగుతూ ఉంటారు, వాకింగ్ అది ఇది అని చెప్పి అక్కడక్కడ ఊర్లో ఇంకా రోడ్డుకి తిరుగుతూ ఉంటారు. ఇంకేం భయం అయితే ఉండదు. ఇంకా ఎలాగో దేవుని అయితే ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇంకా చూసుకుంటూ అయితే వెళ్ళిపోదాం. చూశారు కదా రోడ్ అంతా ఎలా ఖాళీగా ఉందో, అస్సలు చూడడానికి ఎంత ఇదిగా ఉంది. అనుకోలేదు ఆ బండి జత మీద వస్తే వెళ్దాం అనుకున్నాను, కాకపోతే అది మిస్ అయిపోయింది.
ప్రజెంట్కి వచ్చేసి ఇప్పుడు మనం కరెక్ట్గా షాపూర్ దగ్గరలో అయితే ఉన్నాం. మన బండిలో స్టార్ స్క్రూ డ్రైవర్ కొద్దిగా అవసరం అయితే వచ్చిందనమాట. రోడ్డు పక్కన వీళ్ళు స్టార్ స్క్రూ డ్రైవర్, సుత్తిలు, మనకి బండిలో సంబంధించిన కొన్ని అవసరమైనవి అయితే ఇక్కడ పెట్టారు. ఇంకా మనకి అవసరం వచ్చినవి వచ్చేసి స్టార్ స్క్రూ డ్రైవర్, సుత్తి అయితే తీసుకున్నాం మన బండిలోన. మన బండిలో ఎమర్జెన్సీ అనమాట, ఇవి కూడా కొద్ది పనికి వస్తుందని చెప్పి అయితే తీసుకున్నాను. స్టీల్ ఇదనమాట, వచ్చేసి 200 అయితే చెప్పాడు, ఇంకా 150 తీసుకున్నాను. ఇంకా స్క్రూ డ్రైవర్ వచ్చేసి 50 రూపాయలు అయితే తీసుకున్నాం అనమాట. మన బండిలో అవసరం వస్తుందని చెప్పి తీసేసుకున్నాం. అన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ తీసుకోవాలనుకుంటే కూడా మనం చూడొచ్చు మీరు కూడా. పానర్లు కానీ, కట్టర్ కానీ, కటింగ్ బేరు, సుత్తి, ఈ ఆకరాయిలు కానీ చాలా దండిగా అయితే ఉన్నాయన్నమాట. సరే, మనకి మొత్తానికి వచ్చేసి ఇవి రెండు కావాల్సి వస్తుంది కాబట్టి ఇవి రెండు అయితే తీసేసుకున్నాం. ఇక్కడ కనిపించేదంతా షాపూర్, ఇది కర్ణాటకలో వచ్చేస్తుంది అనమాట షాపూర్ ఇదంతా. మనం నైటే మహారాష్ట్ర అంతా దాటేసుకుని కర్ణాటకలోకి అయితే వచ్చేసాం నైటే. ఇంకా తర్వాత నుండి మనం ఇంకా కర్ణాటకలోనే వస్తా ఉన్నాం. ఇక్కడ నుండి మనకి ఇంకా రాయచూరు వచ్చేసి నాకు తెలిసి ఇంకొక 120 కిలోమీటర్ అట్లయితే ఉంటది. ఇక్కడ కనిపించేది మొత్తం షాపూరు. ఇంకా మనకు కూడా టైం అయితే అయిందనమాట. ఇంకా అక్కడెక్కడన్నా టిఫిన్ అయితే చేసేసుకుందాం. మొత్తం ఇద్దరు డ్రైవింగ్ చేసాం కాబట్టి చాలా తొందరగా మనం ఇక్కడ దాకా షాపూర్ దాకా అయితే వచ్చేసాం. లేకపోతే ఇప్పుడు ఎక్కడో ఉండాలి బండి. బండి ఇప్పుడు నాకు తెలిసి అఫ్జల్పూర్ ఆ ఏరియాలో ఉండాలన్నమాట బండి. మనం ఏమంటే ఇద్దరు తోలేవాళ్ళం కాబట్టి కొద్దిగా నైట్ లో జర్నీ లేకుండేది. కొద్దిగా మనం నైట్ ఎప్పుడైనా వచ్చినా అక్కడే పెట్టి పండుకునే వాళ్ళం. ఇంకా చూసుకుంటే పోదాం. మొత్తం ఇదంతా కనిపించేదంతా షాపూరు. ఇక్కడ ఎక్కడైనా మంచి టిఫిన్ హోటల్ అయితే చేసుకుని టిఫిన్ అయితే చేసుకుందాం. ఇంకా టైం వచ్చేసి మనకు కూడా 10 అయితే అవుతా ఉంది. టిఫిన్ చేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఎక్కడ బాగుందో మరి ఆ మహారాష్ట్రలో వడపావులు అవి ఇవి తిని అసలు మైండ్ దొబ్బిపోయింది మాకు. అసలు ఆ మిసల్ పావు అంట, వడ పావు ఏం తింటారో ఏం లేదో తెలియదు. కానీ మా మరసం వచ్చేసి ఏమన్నా టిఫిన్ ఇదేనా ఇక్కడ అని అడిగి మొత్తం అసలు ఎట్లా తింటారో ఎట్లేదన్నా ఈ టిఫిన్, అసలు ఇది ఏమన్నా బ్రెడ్డా లేకుంటే ఇది వడ పావు అని అంటారు, ఏం తిండే ఇది అంటే సచిపోయి ఇట్లా తింటే అని చెప్పి ఫస్ట్ వంట చేసుకుని తిందామప్ప నీకు మొక్కుతాను బయట టిఫిన్ వల్ల అని అనేవాడు. ఇప్పుడు మన కర్ణాటకలోకి వచ్చాం కాబట్టి మనకి ఇడ్లీ కానీ పూరి కానీ మనకు దొరుకుతుంది. ఎక్కడైనా మంచిగా మేము కూడా టిఫిన్ చేసుకుంటే పొద్దు పొద్దున సరిపోతుంది. చూద్దాం, ఎక్కడైనా కనిపిస్తే కూడా చూడు టిఫిన్ హోటల్. పైకి లేపుకుంటే బాగా గాలి ఆడుతుంది అనమాట. పచ్చి గట్లు కదా, మళ్ళీ గాలి ఆడుకోకున్నట్టు ఉండదు అనుకో, మళ్ళీ ఏమైనా గడ్లు పోయింది అనుకో మళ్ళీ ఇబ్బంది మనకి. కిరాలు ఇచ్చేటప్పుడు తలకాయ నొప్పి. ఇది మన బాధ్యత, అన్లోడ్ అయ్యేంత వరకు మన బాధ్యత. బండిలో ఉన్నంత వరకు అన్లోడ్ చేసినంత వరకు జాగ్రత్తగా కాపాడుకొని తీసుకుని పోతుండాల. ఇక్కడ దాకా లేపేమే, ఇక్కడ వస్తుందో లేదో చూద్దాం.
ఆ రెండు సైడ్ల పైకైతే పట్టాలన్నీ పైకైతే లేపేసి పెట్టేసుకున్నాం. ఇంకా రెండు సైడ్లు మీరు కూడా చూడొచ్చు.
ఆ ఉల్లిపాయ ఏదైతే ఉందో గాలి చల్ల గాలి తగిలి కొద్దిగా గడ్డ కూడా పాడైపోకుండా అయితే ఉంటుంది అనమాట. అందుకే రెండు పక్కన అయితే అయిపోయింది. ఇంకా బయలుదేరేద్దాం ఇక్కడ నుండి. అక్కడ లోడ్ అయిన దగ్గర మామూలుగా వచ్చేసి మన బండికి పట్టాలు గిట్టాలు ఏం కప్పుకోకూడదు అనమాట. మామూలుగా సంచులు వేసిన తర్వాత సంచులకి తాళ్ళు వేసుకొని ఇంకా మనం అక్కడి నుంచి బయలుదేరేస్తూ ఉండేది అనమాట. ఇంకా వాళ్ళు పార్టీలు కానీ అమలీలు కానీ మన దగ్గర ఆడ లోడ్ అయిన దగ్గర పట్టాలు వేసేటప్పుడు ఎవరైతే లేరో వాళ్ళు ఉండింటే మనకి కంపల్సరీ పట్టా అయితే వేయనిచ్చే వాళ్ళు కాదు. ఎందుకంటే మా ముందు జాగ్రత్త ఉంది, ఎక్కడ వర్షం వస్తుందో ఏంటో అని చెప్పేసి భయపడి పట్టా అయితే వేసేసుకున్నాం. ఇక ఇప్పుడు మొత్తం పట్ట అంతా కప్పేసుకున్నాం కదా, ఇక మనం రెండు సైడ్లు పైగా అయితే ఎత్తేసుకున్నాం పట్ట. ఇంకే ఇబ్బంది అయితే లేదు, గాలి తగులుతాం చల్లగా, ఇంక ఇబ్బంది అయితే ఉండదు అనమాట. ఎక్కడన్నా ఏదైనా వర్షం ఏదైనా వచ్చినప్పుడు అప్పుడు మనం పట్టాలు కిందికి లాగేసుకుంటే కూడా సరిపోతుంది.
డీజిల్ వచ్చేసి మనం మహారాష్ట్రలో సిరూరులో అక్కడ ఫుల్ అయితే చేయించేసాం. ఇక ఇక్కడ నుండి కరెక్ట్గా మనకి ఆంధ్ర బార్డర్ వచ్చేసి 7 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక కర్ణాటకలోనే డీజిల్ అయితే ఫుల్ అయితే చేయించేసుకుందాం. ఆంధ్రలో వచ్చేసి డీజిల్ రేట్ ఎక్కువ అయితే ఉంటుంది కాబట్టి ఇంకా మనం అక్కడ చేసేదే వద్దు. ఎప్పుడు వచ్చినా మనం కర్ణాటక, తమిళనాడు అక్కడే ఫుల్ అయితే చేసుకుంటూ ఉంటాం అనమాట. ఒకవేళ ఆంధ్ర సైడ్ ఏదైనా వెళ్ళినప్పుడు అప్పుడు మనం అక్కడ డీజిల్ అయితే ఫుల్ చేసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి కర్ణాటకలో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఫుల్ చేయించేసుకుందాం. చెన్నై అన్లోడింగ్ పాయింట్ అక్కడ అన్లోడ్ ఖాళీ చేసుకొని తర్వాత రిటర్న్లో మళ్ళీ లోడ్ ఎత్తుకుని రిటర్న్ వచ్చేస్తాం కదా, అప్పుడు మళ్ళీ అక్కడ చెన్నైలో ఫుల్ అయితే చేయించేసుకుని ఇక్కడికైతే వచ్చేస్తాం. డీజిల్ వచ్చేసి 241 అయితే పట్టేసింది ఇక్కడ. ఇంకా అక్కడ నుండి ఇక్కడికి రీడింగ్ ఒకసారి చెక్ చేసుకోవాలి.
డీజిల్ అంతా ఫుల్ అయితే చేసేసాం. ఇక్కడ మనకి ఇంకా ముందుకెళ్ళిపోతే ఆంధ్ర బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇక కర్ణాటకలో డీజిల్ రేట్ తక్కువ కాబట్టి మనం ఇక్కడే డీజిల్ ఫుల్ అయితే చేయించేసాం. ఇంకా ఇక్కడ ఫుల్ చేసింది మళ్ళీ డైరెక్ట్గా అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళి మళ్ళీ అన్లోడ్ చేసుకుని రిటర్న్ లోడ్ తీసుకొచ్చేటప్పుడు మళ్ళీ అక్కడ తమిళనాడు దాటే ముందు మన ఆంధ్ర అయితే వచ్చేస్తుంది. అక్కడ తమిళనాడు బార్డర్లో ఫుల్ చేస్తే మళ్ళీ మనకి రిటర్న్ ఇక్కడ కర్ణాటక బార్డర్లోకి అయితే బండి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే డీజిల్ అయితే ఫుల్ చేయించేసాం. ఇక్కడ నుండి మనం మన వెళ్ళే దారిలో మా ఊరైతే వచ్చేస్తుంది కోసిగి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత స్నానాలు గినాలు చేసేసుకొని మళ్ళీ బయలుదేరదామని అయితే అనుకున్నాను. చూద్దాం ఊర్లోకి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది ఏంటో. అలాగే మన చిన్న బండి డ్రైవరు ఖాళీగానే ఉన్నాడు అనమాట ఊర్లోన. ఇక ఆయన బండికి ఏమన్నా ఈ 14 టైర్కి వెళ్తానంటే ఆయన అన్నను అయితే పంపించేద్దాం. లేదు బండి సెట్ కాదు నాకు కొద్దిగా అని అంటే ఇంకా మన పాత బండి ఏదైతే ఉందో ఆ బండికే పంపించేద్దాం. కాకపోతే ప్రజెంట్గా మన చిన్న బండి వచ్చేసి చెన్నైలో అయితే ఖాళీ అయ్యి రెడీగా అయితే ఉంది. ఇవాళ సండే కాబట్టి లోడింగ్ లేక అక్కడ చెన్నైలో ఆగిందనమాట. ఇక ఆ బండి వస్తే ఆ బండికి వెళ్ళిపోతాడు. ఈ బండికి వెళ్తాను నేను, మన మరసామికి తెలుసు కదా, ఇంకా ఆయన నాకు చూపించేస్తలే ఇబ్బంది అయితే లేదు. ముందు ఒక 50-60 కిలోమీటర్లు వెళ్ళిపోతే సెట్ అవుతుంది అని ఆయన అనుకుని వెళ్తానంటే పంపించేస్తాం, లేకపోతే ఇంక మనమే బయలుదేరదాం అనుకున్నాం. మళ్ళీ ఇక్కడ నుండి బయలుదేరిపోదాం ఫ్రెండ్స్.
మూడు ఫుల్ ట్యాంకులు అయితే చేయించేసాను. మూడు ఫుల్ ట్యాంకులు చేస్తూ ఉన్నాం కాబట్టి అక్కడ నుండి మనం ఎక్కడైతే ఫుల్ చేస్తున్నామో అక్కడ ప్రతిసారి రీడింగ్ అయితే చెక్ చేస్తూనే ఉన్నాం అనమాట. మూడు అయితే వస్తూ ఉంది మైలేజ్. అంతకుముందు అయితే ఇంకా ఘోరంగా అయితే వచ్చేది. పర్వాలేదు ఇప్పటికైతే నా లెక్కలో. ఇంకా ఆయిల్ చేంజ్ అయినప్పుడు మరి అప్పుడు ఎలా ఉంటుందో అప్పుడు కూడా చూసుకుందాం. ఎంతైనా బండి రన్ అవుతూ ఉంటేనే ఆటోమేటిక్గా సామాన్లు అరిగిపోయి మైలేజ్ వచ్చే రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ నుండి మా ఊరు వచ్చేసి 25 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత మన రాయపన్నని అయితే పంపించేద్దాం.
వచ్చేసి రాయపన్న మన చిన్న బండి డ్రైవర్ అనమాట. మన చిన్న బండి చెన్నైలో అయితే ఉంది. ఇక ఆయన ఇంకో డ్రైవర్ అయితే వెళ్ళాడు కాబట్టి ఆయన డ్యూటీ ఆయనే మళ్ళీ నెక్స్ట్ కూడా వెళ్తామని అయితే చెప్పాడు. ఇక అన్నని ఖాళీ కూర్చోబెట్టేది ఎందుకని చెప్పేసి మన బండి పెద్ద బండికి అయితే ఫస్ట్ టైం చెన్నైకి పంపించడం అయితే జరుగుతూ ఉందన్నమాట. మనకి మరసం అయితే ఉన్నాడు కదా, మరసం అంతా చూసుకొని మనకి ఒకసారి ఒక ట్రిప్ వెళ్ళిపోతే ఆటోమేటిక్గా అన్నయ్య అంతా వచ్చేలోపు అంతా సెట్ అయిపోతుందని అనుకుంటున్నాను. మా అన్ననైతే పంపించేసాను. అన్న వచ్చేసి రాయపన్న.
టైం వచ్చేసి కరెక్ట్గా 8:30 అయితే అవుతా ఉంది. ఇంకా బండిలో అంతా పూజ గీజ చేసుకొని ఇంకా మెల్లంగా బయలుదేరేసారు అనమాట. ఇంకా వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పేద్దాం. చూశారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి ఇక్కడ దాకా మన జర్నీ ఇక్కడ దాకా అయితే ఎండ్ అయితే చేసుకుంటున్నాం.